హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండేదిరు తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాస్ రెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజీషియన్ అందుబాటులో ఉండేదిరు మరియు కార్డియాలజీ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ వాస్కులర్ సర్జరీ వేరికోస్ వెయిన్స్ న్యూరాలజీ నెఫ్రాలజీ లివర్ అండ్ గ్యాస్ట్రో విభాగాల సేవలు అందుబాటులో ఉండును స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ జాయిలుకాస్ భవన్ రోడ్ ఒంగోలు సెల్ జీరో సిక్స్ త్రీ డబల్ ఫోర్ త్రీ సెవెన్ జీరో సెవెన్